Tollywood ప్రముఖ దర్శకుడిగా తనదైన ముద్ర వేసుకున్న Krish Jagarlamudi ఈసారి తన అభిమానులకు డబుల్ ట్రీట్ ఇవ్వబోతున్నారు. చాలా కాలంగా వాయిదాలు పడుతూ వస్తున్న పవన్ కళ్యాణ్ HariHara Veeramallu జూన్ 12న థియేటర్లలోకి రానుండగా దాదాపు నెల రోజుల వ్యవధిలోనే ఆయన నెక్స్ట్ సినిమా ఘాటి జూలై 11న విడుదలకు సిద్ధమవుతోంది. పవన్ కళ్యాణ్ కెరీర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించిన HariHara Veeramallu సినిమా అభిమానుల ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించిన ప్రాజెక్టుగా నిలిచింది. కోవిడ్, రాజకీయ బాధ్యతలు, ఇతర కారణాల వల్ల ఈ సినిమా 5 ఏళ్లుగా వాయిదాలు పడుతూ వచ్చింది. దర్శకుడిగా క్రిష్ 4 ఏళ్ల పాటు దీని మీద పనిచేశారు. కథ, స్క్రీన్ ప్లే రాసిన క్రిష్ మొదటి భాగంలో ఎక్కువ శాతం చిత్రీకరణను పూర్తి చేసిన పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ అవుతుండడంతో డేట్లు లభించకపోవడంతో చివరికి క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నారు. ఆ తరువాత నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ దర్శకత్వ బాధ్యతలు చేపట్టి పవన్ డేట్లను పరిగణలోకి తీసుకొని కొంత భాగం షూట్ చేశారు. దీంతో చివరి వర్షన్లో ఎవరి పని ఎంత ఉందన్నది ఒక రహస్యంగా మారిపోయింది. అయినా ఇది ఒక గ్రాండ్ విజువల్ ఫీస్ట్గా ఉండబోతోందని మేకర్స్ కూడా నమ్ముతున్నారు. ఇంతవరకు HariHara Veeramallu ప్రమోషన్స్ ప్రారంభమైనా దర్శకుడు క్రిష్ పూర్తి మౌనంగా ఉన్నారు. ప్రమోషన్లో పాల్గొనకపోవడం, ఏ స్టేట్మెంట్ ఇవ్వకపోవడం అభిమానులకు కూడా అలాగే పరిశ్రమ వర్గాలకు కూడా కలవరం కలిగిస్తోంది. తాను దర్శకత్వం వహించిన సినిమా గురించి కనీసం ఒక వీడియో సందేశమైనా ఇవ్వకుండా ఉండడం ఆశ్చర్యంగా మారింది. క్రిష్ ప్రస్తుతం పూర్తిగా తన తదుపరి సినిమా ఘాటి పనుల్లో బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇంతకు ముందు మణికర్ణిక సినిమా నుంచి కూడా క్రిష్ అలానే చివర్లో తప్పుకోవడం, దర్శకత్వ క్రెడిట్ విషయంలో వివాదం రావడం గుర్తు చేసుకుంటే HariHara Veeramallu విషయంలోనూ అదే కదా మళ్ళీ రిపీట్ అవుతుందా అన్నదే ఇప్పుడు ప్రశ్న. ఇదిలా ఉంటే క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఘాటి అనే క్రైమ్ యాక్షన్ డ్రామా కూడా రిలీజ్కు సిద్ధమవుతోంది. అనుష్క శెట్టి ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో ఆమె ఒక గిరిజన యువతిగా కనిపించనుండగా అక్రమ గంజాయి సాగుతో క్రైమ్ ప్రపంచంలో ఆమె ఎలా స్థానం సంపాదించిందనే కథ ఇతివృత్తం. ఆమెతో పాటు విక్రమ్ ప్రభు, జగపతి బాబు, రమ్యకృష్ణ కీలక పాత్రల్లో కనిపించనున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.